నమస్కారం. నా పేరు మహమ్మద్. నా వయసు 38 సంవత్సరాలండి. పెళ్లి అయి 8 ఏళ్ళు అయినా ఇప్పటికీ సంతానం లేదు. అలా ఎందుకంటే నా దాంపత్య జీవితం అందరికీ చెప్పుకునేలా లేదు. స్టార్టింగ్‌లో చూసుకుంటే సంభోగంలో చాలా ఇంట్రెస్ట్‌గా ఉండేది. ఆ తర్వాత ఏంటంటే నా బిజినెస్ మంచిగా డెవలప్ చేయాలి, ఎక్కువ సంపాదించాలి. ఇందులోనే నేను ఫుల్‌గా మునిగిపోయాను. పని పని అనుకుంటూనే ఇంటికి వచ్చేసరికి చాలా అలసిపోయేవాడిని. మంచిగా పడుకోవాలి, రెస్ట్ తీసుకోవాలి అని అనిపించేది. అలాంటప్పుడుగా నేను సంభోగం చేస్తే ఒక్క నిమిషం లేదా 2 నిమిషాల కన్నా ఎక్కువ తృప్తిగా చేయలేకపోయేవాడిని. బాగా అలసిపోయేవాడిని. ఇంకా చెప్పాలంటే నాకు నా భార్యకు ఎప్పుడు గొడవలు జరుగుతూనే ఉండేవి. ఒక స్టేజ్‌లో అయితే తను విరక్తి చెందింది. నా గురించి నాకే అసహ్యం వేసింది. అప్పుడు ఒకసారి నా ఫ్రెండ్ నన్ను చూసి, "ఏరా చాలా డల్‌గా ఉన్నావని" అడిగాడు. నేను ఇంట్లో ఉన్న సమస్య గురించి వాడికి చెప్పాను. "ఏయ్! నువ్వేం బాధపడకురా, దానికి ఒక సొల్యూషన్ ఉంది" అని చెప్పి నాకు ధైర్యాన్ని ఇచ్చాడు. ఆ ధైర్యమే సూపర్ స్టామినా ప్లస్ 4G. నేను వెంటనే ఆర్డర్ చేసి రప్పించాను. అది వచ్చాక ఆ బాక్స్‌లో 90 క్యాప్సూల్స్ ఇంకా ఒక ఆయిల్ ఉంది. ఆ క్యాప్సూల్స్ డైలీ తీసుకున్నాను. అది తిన్న తర్వాత నా శరీరంలో ఏదో కొత్త మార్పు నాకర్థమైంది. అయితే ఇప్పుడు నేను తృప్తిగా చేయగలుగుతున్నాను. రోజు హ్యాపీగా, జాలీగా ఎంజాయ్ చేస్తున్నాను. ఈ సూపర్ స్టామినా క్యాప్సూల్ ఇంకా ఆయిల్‌ని వాడిన తర్వాత లైఫ్ సంతోషంగా మారింది. ఇప్పుడు నా వైఫ్ ప్రెగ్నెంట్ అయింది. నా సంతోషానికి ఏదైనా ఒక కారణముందంటే ఈ సూపర్ స్టామినా ప్లస్ 4G.